అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు ప్రధానమైనటువంటి అంశం ఒక మండలాన్ని గురించి, మండలంలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య గురించి. తర్వాత దానికంటే ముందు కూడా ఆ మండలం యొక్క విశిష్టత ఏంది, ఆ మండలం యొక్క ప్రత్యేకత ఏంది నేను చెప్పుకోవాలి. పత్తికొండ నియోజకవర్గంలోని అతిపెద్ద మండలం వెల్దుర్తి మండలం. ఈ మండలం వచ్చి గతంలో డోన్ నియోజకవర్గంలో ఉంది, తర్వాత పాణ్యం నియోజకవర్గంలో కొన్ని సంవత్సరాలు ఉంది, తర్వాత ఇప్పుడు పత్తికొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి అతిపెద్ద మండలం. అయితే ఈ మండలంలో అత్యంత ప్రఖ్యాతి గాంచినటువంటి బ్రహ్మ గుండేశ్వర స్వామి దేవస్థానం కూడా ఈ మండలంలో ఉంది. కానీ ఈ మండలం నుండి అనేక మంది నేతలు కూడా ఎన్నికైనటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. అయితే ఈరోజు ప్రధానంగా ఇది నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటుంది. ఈ యొక్క ప్రఖ్యాతమైనటువంటి ఇప్పుడు ప్రస్తుతం కట్టించినటువంటి ఆంజనేయ స్వామి గుడి కూడా ఈ బైపాస్లోనే ఉంటుంది. అంటే కేవలము ఒక 4 అడుగులు వేస్తే బైపాస్ నుండి వెల్దుర్తిలోకి బస్సులు వస్తాయి. అయితే ఆర్టీసీ వాళ్ళు ఏం చెప్తున్నారు, వెల్దుర్తిలో ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్తున్నారు. సరే, ఈ సమస్య ఇలా ఉంటే ఎన్నో సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క ట్రాఫిక్ సమస్య పోలీస్ డిపార్ట్మెంట్కి తెలుసు, రెవెన్యూకి తెలుసు, మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు తెలుసు, నియోజకవర్గంలో ఎన్నికైన ఎమ్మెల్యేలకు తెలుసు. ప్రతి ఒక్కసారి ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చినప్పుడు జెడ్పీటీసీ కానీ సర్పంచ్ కానీ లేకుంటే ఎమ్మెల్యే ఎలక్షన్, ఈ ట్రాఫిక్ సమస్యను మేము అధిగమిస్తాం, రోడ్ల వెడల్పు చేయిస్తాం అంటున్నారు. కానీ రోడ్ల వెడల్పు చేయించకపోగా పాలక వర్గాలకు సంబంధించినటువంటి వారి యొక్క దుకాణాలే రోడ్ల మీద తెచ్చిపెట్టినటువంటి సంఘటనలు. తర్వాత ఈ యొక్క ట్రాఫిక్ సమస్యని అధిగమించడం పోలీసులకు కూడా తలనొప్పిగా మారినటువంటి సంఘటన. అయితే ఈ యొక్క ట్రాఫిక్ సమస్య నుండి ఆర్టీసీ వాళ్ళు ఒక సాకు ఏం చెప్తున్నారు, మేము ట్రాఫిక్ జామ్ అవుతుంది, మేము బస్సులు రాము అని ఇదొక సాకు చెప్తున్నారు. అంటే ఇక్కడ చేవదచ్చిన పాలక వర్గం కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, చేవ చచ్చినటువంటి నాయకులే అని చెప్పి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలు విమర్శిస్తా ఉన్నారు. సర్పంచ్గా గెలిచినటువంటి తరతరాల నుండి కూడా ఎంతో మంది సర్పంచులు మారినారు. ఏం చేసినారు ఈ యొక్క వెల్దుర్తి పట్టణానికి? తర్వాత దోచుకోవడం దాచుకోవడం తప్ప, తర్వాత రోడ్లకు ఆనుకొని ఉన్నటువంటి స్థలాలను కబ్జా చేస్తున్నారు. ఇదే సర్పంచ్ యొక్క సర్పంచ్ యొక్క అనుచరులు, అనుచరగణం అంటే ఆ పార్టీ పార్టీ అని కాదు, ప్రతి ఒక్క పార్టీ నుండి ఎన్నికైనటువంటి సర్పంచ్ దీన్ని అభివృద్ధి చేయడానికి సర్పంచ్లు అయితే లేరు, దోచుకొని దాచుకోవడానికి తప్ప ఏమి కాదని చెప్పి సర్వత్రా వెల్దుర్తి ప్రజలు విమర్శిస్తున్నారు. దానికి ఉదాహరణ ఈరోజు ప్రతిపక్ష పార్టీ నుండి పాలకవర్గ పార్టీలోకి చేరి సర్పంచ్ కావాలని అనుకుంటున్నా అంటే ఈ యొక్క భూ కబ్జాలకు తెరలేపడానికి తప్ప వెల్దుర్తికి ఏ రోజైనా కానీ ఏ సర్పంచ్ అయినా కానీ దానికి ఉపయోగపడినారా? ఒక్క అభివృద్ధి చేసిన పలానా హయాంలో అని చెప్పి ఒక సర్పంచ్ గుండె మీద చేసుకుని చెప్పమని చెప్పేసి వెల్దుర్తి మండల ప్రజలు అంటున్నారు. తర్వాత ఈరోజు ఆ యొక్క వెల్దుర్తి మండల హెడ్ క్వార్టర్ నుండి డోన్ బైపాస్, తర్వాత ఇటు కర్నూలు, ఇటు రామలకోట మీదుగా వెల్దుర్తి అనేక రకాలుగా వ్యాపారానికి సంబంధించినటువంటి కూడా ప్రముఖ కేంద్రం వెల్దుర్తి. తర్వాత ఎప్పటి నుండో కూడా police station, MRO office, MDO office, తర్వాత ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆఫీస్, అనేక రకాలైనటువంటి ఆఫీసులు అక్కడ ఉన్నాయి. కానీ ఈ రోజు వరకు కూడా ఓన్లీ కేవలం రోడ్ల వెడల్పు చేసి ట్రాఫిక్ సమస్యను అధిగమించడానికి ధైర్యం చేయలేనటువంటి సర్పంచులు, అంటే నేనేమంటున్నా అంటే చేయబదచ్చిన సర్పంచులు కేవలం ఒక వాళ్ళ ధనార్జన దోచుకోవడం దాచుకోవడం తప్ప వేరేటి లేదని అనేది తేట తెల్లం అవుతుంది అనేది దీన్ని బట్టి చూస్తే తెలుస్తా ఉంది. తర్వాత ఈ సమస్యను ఎవరు అధిగమించాలి? పంచాయతీ వ్యవస్థ దాన్ని అధిగమించాలి. అది పోయి వీళ్ళ సమస్యని పోలీసులకు తలనొప్పిగా తెచ్చిపెట్టేటువంటి సంఘటన. మళ్ళీ ఏమనంటే ట్రాఫిక్ని పోలీసు వాళ్ళు ఏం క్లియర్ చేయట్లేదు, ఇది ఒక సాగు చెప్పడం. అసలు మీరు పంచాయతీ వ్యవస్థలో ఏం చేస్తున్నారు? అక్రమ కుళాయిలు, అక్రమ వసూళ్లు, అక్రమ భూ కబ్జాలు, మీ అనుచరులకు మీకు ఇదే పని తప్ప ఏమనుందా? ఆడ రామలకోటలో రోడ్లో ఉండేటువంటి వంక ఆల్రెడీ కబ్జాకు గురైపోయింది, ఇండ్లు కట్టించి పారేసినారు. ఏం చేస్తున్నారు పంచాయతీ అధికారులు? తర్వాత వంకలు వాగులు ఏమి ఒక్కటి లేదు, మొత్తము అక్రమ ఇసుక, అక్రమ మాఫియా ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు మళ్ళా అదే నేను చెప్తే కదా, ఆ పార్టీలో ఈ పార్టీలో సర్పంచ్ మాకు కావాలి. సరే ఇంకొక ఇంత దూరం పోతే ఒకే పాలక వర్గం బ్రహ్మగుండేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్లుగా కొనసాగుతున్నారు. బ్రహ్మగుండానికి ఏం ఓరగా పెట్టినారని చెప్పి వెల్దుర్తి ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రధానంగా ఇన్ని సమస్యలు పక్కకు పెడితే ఇప్పటికైనా పాలక వర్గాలు కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ప్రధానంగా పాలక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ యొక్క సర్పంచ్ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇప్పటికైనా కూడా ఆ ట్రాఫిక్ సమస్యని అధిగమించాలి. ఆ రోడ్ల వెడల్పును చేస్తే వెల్దుర్తి ప్రజలు సంతోషిస్తారు, మిమ్మల్ని క్షమిస్తారు. తర్వాత రాబో కాలంలో మీకు మళ్ళా కూడా పుట్టగతులు ఉంటాయని చెప్పేసి వెల్దుర్తి ప్రజలు అంటున్నారు. చూస్తూనే ఉండండి PM9 news.